హలో అండి, ఇవాళ అయితే చాలా simple and easy quick recipe అయితే చూపిస్తానండి. ఇది పిల్లలకి చాలా నచ్చుతుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే స్నాక్స్ లాగైనా ఎలాగైనా పెట్టొచ్చండి. పిల్లలకి చాలా సింపుల్గా చేసేయచ్చు. చాలామంది పిల్లలు వెజిటేబుల్స్ తినరు కదా, అలాంటి వాళ్ళకైతే ఇలా చేసి పెడితే చాలా నచ్చుతుంది వాళ్ళకి. మనం ఏ వెజిటేబుల్స్ అయినా ఇలా యాడ్ చేసి పెట్టొచ్చండి, అంత బాగుంటుంది టేస్ట్. ఇలా మనం ఏది యాడ్ చేసామనేది కూడా వాళ్ళకి తెలియకుండానే తినేస్తారు. ఒకసారి ఇలా మీరు ట్రై చేసి చూడండి, మీ పిల్లలైతే ఖచ్చితంగా ఇష్టంగా తింటారండి. దీనికోసం వచ్చేసి నేనైతే ఇక్కడ స్వీట్ కార్న్ అయితే ఒలుచుకున్నాను. స్వీట్ కార్న్ ఒలుచుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు కొన్ని క్యారెట్లు కూడా చిన్న చిన్న స్లైస్ లాగా చేసేసి మిక్సీలో అయితే యాడ్ చేసుకున్నాను. క్యారెట్, స్వీట్ కార్న్, దాంతోపాటు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నానండి. ఈ మూడింటిని అయితే పేస్ట్ లాగా పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత నేనైతే ఇక్కడ చీజ్ అయితే తీసుకున్నానండి. ప్రాసెస్డ్ చీజ్ అయితే తీసుకున్నాను, అమూల్ది. మీరు మొజరిల్లా చీజ్ అయినా తీసుకోవచ్చండి, ఏది అవైలబుల్ ఉంటే అదైతే తీసుకోవచ్చు. చీజ్ని ఇలా స్లైస్ లాగా ఇలా చీజ్ని అయితే నేను గ్రేట్ చేసుకున్న తర్వాత బటర్ ఒక ప్యాన్ తీసుకొని బటర్ అయితే అప్లై చేసుకున్నానండి. బటర్ని మెల్ట్ చేసిన తర్వాత ఇట్లా బ్రెడ్ స్లైసెస్ని అయితే బాగా రోస్ట్ చేసుకున్నాను, కొంచెం క్రంచీ లాగా వచ్చేంత వరకు రోస్ట్ చేసుకున్న తర్వాత అన్ని బ్రెడ్ స్లైసెస్ని అయితే ఇలా రోస్ట్ చేసుకున్నానండి. ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత ఆ బ్రెడ్ స్లైసెస్ని అయితే పక్కన తీసి పెట్టేశాను. దాని తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి ఆ పేస్ట్ని అయితే నేనైతే అదే ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వేసేసి రోస్ట్ చేసుకున్నాను అండి. పచ్చివాసన పోయేంత వరకు అయితే రోస్ట్ చేసుకున్నాను. మీరు వేరే ప్యాన్లో అయినా చేయొచ్చు, లేదంటే దానిపైన కూడా చేయొచ్చండి. నేనైతే దాంట్లోనే చేశాను కాబట్టి చెప్తున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి ఆ పేస్ట్ని యాడ్ చేసేసానండి. కొద్దిసేపు ఒక 2-3 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి నేను కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ని అయితే యాడ్ చేశాను. బ్లాక్ పెప్పర్ పౌడర్తో పాటు కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేశానండి. నేను ఇక్కడ ఎక్కువ స్పైస్ ఏమి యాడ్ చేయట్లేదు. మీరు ఒరిగానో కూడా యాడ్ చేసుకోవచ్చు, అమ్చూర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనకు నచ్చింది ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అండి. తర్వాత ఇలా 2-3 మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు పచ్చివాసన పోయి టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రై అయిన తర్వాత దాన్ని అయితే ఇలా పక్కన తీసి పెట్టేయాలండి. ఇలా పక్కన తీసి పెట్టిన తర్వాత మనం రోస్ట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదా, అది మళ్ళీ ఒకసారి స్ప్రెడ్ చేసేయాలండి. ఇలా చేసిన తర్వాత దానిపైన మనం గ్రేట్ చేసి పెట్టుకున్న చీజ్ ఉంటుంది కదా, ఆ చీజ్ని అయితే అన్ని బ్రెడ్ స్లైసెస్కి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న స్వీట్ కార్న్, క్యారెట్, కొత్తిమీర పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని కూడా దానిపైన ఈవెన్గా అప్లై చేసేసి ఇంకొక బ్రెడ్ స్లైసెస్ తోటి కవర్ చేసేయాలి. కవర్ చేసేసి ఒక 2 to 3 minutes లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు చీజ్ అంతా మెల్ట్ అయ్యి చాలా బాగుంటుంది టేస్ట్. దాని తర్వాత ఇలా ఫ్లిప్ చేసేసుకోవాలి. ఫ్లిప్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. సర్వ్ చేసేసి మనకు కావాల్సిన సైజ్ షేప్లో కట్ చేసుకొని పిల్లలకి ఇచ్చేయడం అండి. చాలా సింపుల్గా చేశాను కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. ప్లీజ్ నా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు కావాలంటే నా ఛానల్ని అయితే తప్పకుండా లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you so much for watching. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఇంకా చాలా చాలా అంటే చాలా పోస్ట్ చేస్తూనే ఉంటానండి. మీరు చూస్తూనే ఉండండి, మీరు కూడా ట్రై చేస్తూనే ఉండండి. మీకు ఎలా వచ్చిందో అనేది కూడా నాకు కామెంట్లో మెసేజ్ చేయడం నాకు అస్సలు మర్చిపోవద్దండి. చాలా ఈజీగా అయితే చేసేయచ్చు, అంత బాగుంటుంది ఇది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో.